ఓం నమః శివాయ. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. రాముడు వనవాసం వెళ్లే ముందు సీతాదేవితో మాట్లాడుతున్నాం మరియు లక్ష్మణస్వామితో మాట్లాడుతున్నటువంటి ఆ మాటల ఘట్టాన్ని చూస్తున్నాము. ఈరోజు చూసినట్లయితే మీ వెంట వనములకు నన్ను అనుమతింపుమని లక్ష్మణుడు శ్రీరామును ప్రార్థించుట, ఎట్టకేలకు శ్రీరాముడు అందులకు అనుమతించుట అన్న సూచనపై లక్ష్మణుడు వశిష్ఠుని ఆశ్రమమునున్న దివ్య ఆయుధముల దివ్య ఆయుధములను తీసుకొని వచ్చుట అనే ఘట్టాన్ని చదువుతున్నాము. కౌసల్యాదేవి గృహము నుండి శ్రీరాముని వెన్నంటి వచ్చి ఉన్న లక్ష్మణుడు సీతారాముల సంవాదమును పూర్తిగా విని తానును తన అన్న వెంట వనములకు వెళ్ళుట ఎట్లా అని మిక్కిలి వ్యాకుల పాటుకు లోనయ్యను. అతడు అంటే లక్ష్మణుడు ఆ దుఃఖమునకు తట్టుకొని లేనివాడై అన్నయ్యకు శ్రీరాముని పాదములపై వ్రాలెను. పిమ్మట అతడు సీతాదేవిని ప్రార్థించి వనవాస వనవాస వ్రతదీక్షను వహించి ఉన్న రాఘవుణ్ణి ప్రసన్నుగా చేసుకున్నట్టుగా ఇట్లు నుడివెను. అన్న, క్రూర మృగములతో ఏనుగుల గుంపులతో నిండియుండేడి వనములకు వెల్లుటకే నీవు నిశ్చయించుకొన్నచో నేను నీతో వచ్చెదను. నానా విధములగు పక్షుల కూతలతో దుష్ట మృగ సమూహముల అరుపులతో ప్రతిధ్వనించుచుండేడి మహా అరణ్యములయందు నేను ధనస్సును చేతబట్టి సావధానుడనై మీ వెంట నడుచుచూ ఉండగా అంతటా మీరు సంచరింపవచ్చును. స్వామి, నీ వెంట ఉండి నిన్ను సేవించు భాగ్యమునకు దూరమైనచో త్రిలోకాధిపత్యము లభించినను నాకు అక్కరలేదు. జనన మరణ రాహిత్యమును కూడా నేను కోరుకునను. అంతేకాదు, పరమపద ప్రాప్తిని సైతం నేను వాంఛింపను. అన్నతో కూడి వనవాసమునకు వెళ్ళుటకు నిశ్చయించుకున్నవాడై లక్ష్మణుడు ఇట్లు వచింపగా శ్రీరాముడు పెక్కు విధముల ఓదార్చుచు అతన్ని వారింపజూచెను. అప్పుడు లక్ష్మణుడు మరలా ఇట్లు వచించెను. అన్నయ్య, సర్వకాల సర్వ అవస్థలయందు నీకు తోడుగా ఉండుటకు ఇంతకు ముందే నన్ను అనుమతించి ఉంటివి కదా. ఇప్పుడు ఈ విధముగా నన్ను నివారించుటకు కారణమేమి? నా వలన ఏదైనా ఒక అపరాధము జరిగినదా? నీ వెంట రాగోరుచున్న నన్ను ఎలా నిషేధించుచున్నావు? తెలియగోరుచున్నాను, దయతో తెలుపుము. మరియు వీరుడైన లక్ష్మణుడు ఎదుట నిలిచి కృతాంజలి అయి, సోదరా, వనములలో నీ ముందు భాగమున నడుచుచూ ఉంటును నడుచుచూ ఉందును, నీతో వచ్చుటకు అనుమతింపు అని ప్రార్థించి ఉండగా అతనితో మహాపరాక్రమశాలియగు శ్రీరాముడు ఇట్లు పలికెను. లక్ష్మణ, నా తమ్ముడువైన నీవు మెత్తని స్వభావము గల వాడవు, ధర్మ నిరతుడవు, నిరంతరము సన్మార్గమున ప్రవర్తించువాడవు, నాకు ప్రాణముల వలె ప్రీతి పాత్రుడవు, సకుడవు, పైగా నా ఆజ్ఞలను పాలించుచు నా ఆధీనంలో ఉండువాడవు. ఓ సౌమిత్రి, నీవు నా వెంట వనములకు వచ్చినచో సుతిమెత్తని హృదయము గల కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని ఇచ్చట సేవించుచుండు వారెవరు? మిక్కిలి తేజశాలి అయిన మహారాజు వరుణదేవుడు భూమిని సస్యశ్యామల మనర్చునట్లుగా ప్రజల కోర్కెలను ఈడేర్చుచుండేటివాడు. అట్టి ఆ మహారాజు ప్రస్తుతము కైకేయికిచ్చిన వరములకు కట్టుబడి ఆమె వశంలో ఉన్నాడు.
అశ్వపతి సుతైన ఆ కైకేయి రాజ్యాధికారమును చేతబట్టి దుఃఖములకు లోనయ్యుండు సవతుల క్షేమములను పట్టించుకొనదు. కైకేయి చలువ వలన యువరాజైన భరతుడు కౌసల్య సుమిత్ర మాతల కష్టములను గూర్చి తలంపకపోవచ్చును. కనుక ఓ లక్ష్మణ, రే నీవు రాజానుగ్రహమును పొందిగాని లేక స్వయముగా కాని పూజ్యురాలైన తల్లి కౌసల్య యొక్క సుమిత్రమాత యొక్క ఆలనా పాలన చూచుచూ ఉండుము. ఈ నా సూచనలను పాటింపుము. ఓ ధర్మజ్ఞ, నేను చెప్పిన ప్రకారము ఆచరించినచో నా ఎడ నీకు గల భక్తి శ్రద్ధలు వెల్లడియగును. అంతేగాక తల్లిదండ్రులను సేవించుట అనేడి సాటిలేని ఒక మహాధర్మమును ఆచరించిన వాడవు అగుదుము. రఘువంశజుడైన ఓ లక్ష్మణ, మీ వదినే సీతాదేవి నేనును దూరమైనచో, అంటే మా ఎడబాటు కారణముగా దుఃఖితురాలైన కౌసల్యామాతకు సుఖము ఎట్లు కలుగును? కావున నీవు మాకు మారుగా ఇచ్చటనే ఉండి నేను చెప్పిన రీతిగా ఆమెను సేవింపుము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట మాటకారి అయిన లక్ష్మణుడు మాటల ఆంతర్యమును గుర్తింపగల తన అన్నతో మృదు మధురముగా ఇట్లు నుడివెను. ఓ మహావీర, నీ తేజ ప్రభావంచే భరతుడు కూడా నీవలనే కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని భక్తి శ్రద్ధలతో సేవింపగలడు, ఇందులో సందేహము లేదు. కౌసల్యామాతను ఆశ్రయించిన వారిని పోషించుటకై ఆమె ఆధీనంలో వేయు గ్రామములు ఉన్నవి. కనుక ఆమె నా వంటి వారిని వేల సంఖ్యలో పోషించగలదు. అందువలన దాన ధర్మములో వాసికెక్కిన తల్లి కౌసల్యాదేవి తనను తాను పోషించుకొనుటేగాక మా తల్లిని ఇంకను పెక్కుమందిని పోషింపగల సమర్థురాలు. అన్నా, నీ నీ అనుచరునిగా వనవాసమునకు నన్ను అనుమతింపుము. నన్ను నీ వెంట కొనిపోవుట ఏమాత్రము ధర్మ విరుద్ధము కాదు. మీకు ఎట్టి శ్రమయు లేకుండా ఫల మూలాదులను తెచ్చి యుండగలను. ఆ విధముగా మీ వనవాసము సుఖముగా సాగును. మీకు సేవలు ఒనర్చుచు నేను కృతార్థుడనగుదును. స్వామి, ధనుర్బాణములు ధరించి పలుగును చిన్న గంపను తీసుకొని దారి చూపుచు మీ మీ ముందు భాగమున నడుచుచూ ఉండును. నియమ జీవనమును కొనసాగించుచు తాపసులకు వనవాసులకు అనువగు కంద మూలములను కందమూల ఫలములను వనములలో లభించు ఇతరములైన ఆహార పదార్థములను అచట మీకు సమకూర్చుచూ ఉండ ఉంటాను. వదినే, నీవు పర్వత సానువులయందు సంచరించున్నప్పుడు, మేల్కొని ఉన్నప్పుడు, నిద్రించుచున్నప్పుడు సర్వకాల సర్వావస్థలయందు మీకు సకల ఉపచారములను చేయుచూ ఉందును. లక్ష్మణుడు పలికిన ఈ మాటలకు ప్రసన్నుడైన శ్రీరాముడు అతనితో ఇట్లు పలికెను. ఓ సౌమిత్రి, నీవు వెళ్ళి సుమిత్రామాత మొదలగు ఆత్మీయులకు నీ వనవాస ప్రయాణం గురించి తెలిపి వారి ఆమోదమును బడ అంటే తెలుసుకొని రమ్ము. ఓ సౌమిత్రి, చూచేటి వారికి భయమును కొల్పేటి రెండు దివ్య ధనస్సును శత్రువులకు దుర్భేద్యములైన రెండు కవచములను, అక్షయములైన బాణములు గల రెండు తూణీరములను, బంగారు పిడులతో ఒప్పుచు సూర్య తేజస్సుతో విలసిల్లేడి రెండు ఖడ్గములను మహానుభావుడైన వరుణుడు జనకుని మహాయజ్ఞ సమయమున మనకు ఇచ్చియుండెను. పూజార్థమై అవి వశిష్ఠ మహర్షి మందిరమున ఉంచబడినవి. ఓ లక్ష్మణ, ఆయుధములు అన్నిటిని తీసుకుని త్వరగా ఇచ్చటికి విచ్చేయుము. వనవాస ప్రయాణమునకు సర్వసన్నద్ధుడైన లక్ష్మణుడు తన సుహృదుల నుండి ఆమోదనమును బడిసెను. ఇక్ష్వాకు వంశగురువైన వశిష్ఠుని గృహమునకేగి ఉత్తమములైన అచట ఆయుధములను గురువుల అనుమతితో గ్రహించెను. పిమ్మట ఉత్తమ రాజకుమారుడైన లక్ష్మణస్వామి సర్వాలంకార శోభలతో రాజపూజలు అందుకొనిన ఆ దివ్య ఆయుధములన్నింటినీ తీసుకొని వచ్చి శ్రీరామునకు చూపించెను. అంతటా బుద్ధిశాలి అయిన శ్రీరాముడు తన కడకు విచ్చేసిన ఆ లక్ష్మణునితో సంతోషముగా ఇట్లు నుడివెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, భలే, నేను అనుకున్న రీతిగా సకాలంలో నీవు ఇచ్చటికి వచ్చితివి. ఓ పరంతప, నా కడనున్న ఈ ధనమంతయు నీతో కూడి తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములకు ఇచ్చి వేయదలుచున్నాను. గురువుల ఎడ గాఢమైన భక్తి శ్రద్ధలు కలిగి నిత్యము వారిని సేవించేడి బ్రాహ్మణ శ్రేష్ఠులకు ఇంకనూ నన్ను ఆశ్రయించుకొని ఉన్న వారందరికీ ఈ సంపదను పంచి ఇయ్యగోరుచున్నాను. ఓ సౌమిత్రి, బ్రాహ్మణోత్తములలో ప్రముఖుడు వశిష్ఠ మహర్షి పుత్రుడు పూజ్యుడు అయిన సుయజ్ఞుణ్ణి శిష్టాచార సంపన్నులైన ఇతర బ్రాహ్మణులు తోడ్కొని రమ్ము. నేను వారినందరినీ సత్కరించి వనములకు బయలుదేరెదను. అంతటా లక్ష్మణుడు శుభప్రదమైన అన్న ఇచ్చిన ఆదేశమును ప్రియముగా శిరసావహించి వెంటనే బయలుదేరి గురుపుత్రుడైన సుయజ్ఞుని మందిరమున ప్రవేశించెను. ఆ సమయమున విప్రవరుడైన సుయజ్ఞుడు అగ్నిశాలయందు ఆసీనుడై ఉండెను. లక్ష్మణుడు ఆయనకు ప్రణమిల్లి ఇట్లు వచించెను. మిత్రమా, ఇతరులకు అసాధ్యమైన కార్యములను ఆచరించునట్టి శ్రీరామచంద్రుని దర్శించుటకై ఆయన ఇంటికి వెళ్ళుదము రమ్ము. పిమ్మట సుయజ్ఞుడు మాధ్యాహ్నిక సంధ్యోపాసనాది కృత్యములను ముగించుకొని వెంటనే లక్ష్మణునితో బయలుదేరి లక్ష్మికి నిలయమై మనోహరమైన శ్రీరాముని భవనముకు విచ్చేసెను. తన కడకు విచ్చేసిన వేదజ్ఞుడైన సుయజ్ఞునకు శ్రీరాముడు సీతాసహితుడే ఎదురేగి అంజలి ఘటించి ఆయనను సుఖాసీన్ను గావించెను. పిమ్మట అతడు ఆ ముని సుతునికి అగ్నిదేవునికి వలె పూజలు వనర్చెను. బంగారంతో చేయబడిన దండ కడియములను, చక్కని కుండలములను, సువర్ణ సూత్రమున కూర్పబడిన మనుల హారములను, భుజకీర్తులను, చేతి కడియములను, ఇంకను నానా విధములకు రత్నములను సమర్పించి సుయజ్ఞుణ్ణి సత్కరించెను. పిదప సీతాదేవి ప్రోత్సాహంతో ఆ రామచంద్రుడు ఆయనతో ఇట్లు నుడివెను.
నిర్మల హృదయము గల ఓ మిత్రమా, సీతాదేవి నా వెంట వనములకు బయలుదేరుచున్నది. ఈ సందర్భమును పురస్కరించుకొని ఆమె నీ ధర్మపత్ని కొరకై హారమును, కంఠాభరణమును, వడ్డానమును ఇయ్యనున్నది. ఇంకను ఆమె ఆమె కొరకై దండ కడియములను, చక్కని శిల్పము గల అందమైన కేయూరములను సమర్పి సమర్పింపనున్నది. వాటిని స్వీకరింపుము. మరియు వివిధములగు రత్నములతో అలంకృతమై చక్కని వస్త్రంతో కప్పబడిన పాన్పును మా జానకి మీకు ప్రదానము చేయుచున్నది. సాదరముగా గ్రహింపుము. ఓ బ్రాహ్మణోత్తమ, మా మేనమామ శత్రుంజయము అను ఒక మహాగజమును నాకు ఇచ్చి ఉండెను. దానిని దానితో పాటు ఇంకను వెయ్యి బంగారు నాణెములను నీకు సమర్పించుతున్నాను, స్వీకరింపుము. తరువాత శ్రీరామచంద్రుడు ఎవరెవరికి ఇంకా ఏమి ఇస్తాడో అవన్నీ ఘట్టాలు చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.